వీడియో తీసాం, ఏం తీసారు?
కొంచెం సైడ్ ఒకటి.
శుభాకాంక్షలు. ఈరోజు చాలా శుభదినం. రైతులందరికీ పండుగ రోజు. ఈ సంవత్సరం ముందస్తు వర్షాలు రావడంతో రైతులంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ముందే నా విత్తనాలు పెట్టుకున్నారు. బాగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి విత్తిన ప్రతి మొక్క కూడా మొలిసింది. రైతులంతా సంతోషంగా ఉన్నారు. ఇదే విధంగా ఈ సంవత్సరం బాగా పంటలు పండి మంచి గిట్టుబాటు ధర వచ్చి రైతులందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ఈ పండగ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు మేము మా మంత్రాలయ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి రాఘవేంద్ర రెడ్డి గారు, మా నాయకులంతా కలిసి ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, కల్లుకుంట టు మేఘడోనా ఈ రోడ్డు చాలా శిథిలావస్థలో ఉండింది. దీనికి నాబార్డు ద్వారా 1 కోటి 35 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనమంతా చూసాం, గత 5 సంవత్సరాలు ఏ ఒక్క రోజు ఏ ఒక్క రోడ్డు కూడా ఒక్క తట్టెడు మన్ను వేసినటువంటి దాఖలాలు లేవు. మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు వేసుకోవడం జరిగింది. దాదాపు నియోజకవర్గంలో 10 కోట్ల విలువతో సీసీ రోడ్లు వేసాం. అదేవిధంగా నాబార్డు ద్వారా కూడా ఈరోజు నిధులతో మనం ఇక్కడ విలేజ్ టు విలేజ్ రోడ్లు వేసుకుంటున్నాం. ఇవన్నీ కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చేపడుతున్నాం. వీటన్నిటి కూడా మనం దృష్టిలో ఉంచుకొని చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు, కోసం అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. వీటన్నిటి కూడా మనము సద్వినియోగం చేసుకోవాలి. మరొక్కసారి రైతు సోదరులందరికీ కూడా పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పౌర్ణమి సందర్భంగా ఈరోజు కళ్ళకుంట మేఘడోన గ్రామం మధ్యలో ఈరోజు 1,35,00,000తో రోడ్డు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు రైతులైతేనేమి రెండు గ్రామాలే కాదు, మొత్తం మండలం అన్ని గ్రామాలు కూడా ఈరోజు వచ్చి ఎంతో సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఈరోజు మా రెడ్డి చెప్పిన విధంగా ప్రతి సంవత్సరం రైతులు ఆనందం పొందడానికి ఈరోజు పంటలు వర్షాలు బాగా పడినాయి. మరి మొక్కలు కూడా బాగా మలిసి పత్తి కూడా బ్రహ్మాండంగా ఉందని రైతులందరూ సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా రేపు అమ్మకు వందనం అనే కార్యక్రమం కూడా 15,000 రూపాయలు ఇవ్వబోతున్నాము. మరి రైతు భరోసా కూడా ఇవ్వబోవడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రతి ఎన్నికల ముందు ఏం చెప్పామో అవన్నీ కూడా నెరవేర్చడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. అందరూ కూడా రైతులకు ఆనందపరచడానికే ఈరోజు కూటమి ప్రభుత్వము ఏర్పడింది. ఆ ప్రభుత్వం మన మానాడులో జరిగినప్పుడు కూడా ఎంతో చెప్పినాడు చంద్రబాబు నాయుడు, మీకు అందరికీ న్యాయం చేస్తానని. ప్రతి గ్రామంలో ప్రతి విలేజ్లో మన మా రెడ్డి పోటీ పడి రోడ్లు చేపించినాడు. ఎందుకంటే 2.5 కోట్లతో చేపించినాడు. ఎన్ఆర్జీఎస్ కింద అవి నిధులు రాలేదు. మరి ఇప్పుడు వస్తే గిన అందరికీ రోడ్డు ఇస్తే మళ్ళీ రెండో విడత కూడా వచ్చింది. ఖచ్చితంగా మళ్ళీ ఆ రోడ్లు కూడా చేయడానికి కూడా మేమందరము మా రెడ్డి అయితే మేమైతే అందరూ కూడా ప్రతి గ్రామంలో అవన్నీ ఓపెన్ చేసి మళ్ళీ రోడ్లని భూమి పూజ చేసి మరి నడిపిస్తామని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా ప్రజల ప్రభుత్వం, ప్రజలకు ఏమేమి మేలు చేయాలో ఆలోచించి మరీ చేసే ప్రభుత్వం ఇది. ప్రతి ఒక్కరు గమనించాలని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా రైతు సోదరులంతా మన ఇబ్బంది పడుతున్నారు. దాదాపు 150-200 ఎకరాలకి వాళ్ళ యొక్క పండిన పంటను ఇంటికి తెచ్చుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది, దారి ఇబ్బందిగా ఉందంటే వెంటనే ప్రభుత్వంతో మాట్లాడి, ఎంఆర్ఓతో మాట్లాడి సర్వే చేయించి ఇక్కడ రోడ్ వేయడం జరిగింది. ఎవ్వరు కూడా సహకరించాలి. చేను వాళ్ళు కూడా అందరూ సహకరిస్తే వాళ్ళు రోడ్లు వేసుకుంటే వాళ్ళ భూములకి విలువ వస్తుంది, రైతులకు అందరూ మేలు చేసిన వాళ్ళు అవుతాము. కాబట్టి ఎవరు కూడా రోడ్లు ఆక్రమించుకోవద్దండి. దయచేసి మరొకసారి చేస్తూ రైతులకి ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం అండదండలు అందిస్తుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.